నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న వీడియోలో చెప్పాను కదండి, ఇలా ఎల్లో అయిపోయిన మొక్కకి ఏమిస్తే మనీ రికవర్ అవుతుందో కదండి. ఇదివరకైతే నేనైతే చేసే పద్ధతి ఏంటంటే, అలా అయిన మొక్క అండి మనకి పోషకాల లోపం వల్లే అలా ఎల్లో అయిపోతుందండి మొక్క. గ్రీన్గా ఉండవలసిన మొక్క అలా ఎల్లో అయిందంటే మొక్క నీరసంగా ఉందని అర్థం. మనం ఆ మొక్కకి నేనైతే ఇదివరకు ఇచ్చేది ఏంటంటే పొగాకు కాడలు ఇచ్చేదాన్ని అండి. ఇప్పుడు వేసవి కాదండి, పొగాకు కాడలు తట్టుకోలేదు చెట్టు. ఇదిని మన ఇంకొక ఇది స్టార్ ఫ్రూట్ అండి, ఇంకొకటి ఉంది, అది కూడా స్టార్ ఫ్రూటే, అది కూడా ఎల్లో అయిపోయిందండి. అలానే మన కనకాంబరం మొక్కలు కూడా ఎల్లో అవుతున్నాయి అక్కడక్కడనే, వాటికి కూడా ఇద్దాము. ఇలా మనం మన దగ్గరే ఉన్న దానికి కారణం ఐరన్ లోపం వల్ల కూడా అలాగ అవుతుందటండి. అయితే మనం దానికి ఇచ్చేది ఎప్సమ్ సాల్ట్ అండి. ఈ ఎప్సమ్ సాల్ట్ ఇస్తే కలర్ మారుతుంది. అలానే దానితో పాటు బోన్ మీల్ కూడా ఇద్దామండి. అలానే మనం వర్మీ కంపోస్ట్ కూడా ఇవ్వచ్చు. అంటారు కదండి మన పెద్దలో, ఏ పుట్టలో ఏ పాము ఉందో ఏదో ఒకటి చెయ్యాలంటారు కదా. ఈ మూడు కూడా ఇప్పుడు ఇచ్చేయే. మన స్టోర్లో ఇవి ఉన్నాయి కదండి, వేప చెక్క గుళ్ళును, ఇవి మాత్రం వద్దండి, మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగోనండి, ఇది ఎప్సమ్ సాల్టు, ఇదేమోనండి బోన్ మీలు. మనం ఎప్సమ్ సాల్ట్ ఏమోనండి 50కి ఇస్తున్నామండి, బోన్ మీల్ ఏమో 70 రూపాయలకి ఇస్తున్నాము. ఇది బోన్తో చేసింది కాదండి, మనకి గుళ్ళు గుళ్ళులా ఉంటాయి, అందరూ వాడుకోవచ్చు. ఇది నేను చెప్పింది కాదండి, మన అక్క చెల్లెళ్ళే చెప్తున్నారు, అందరూ వాడొచ్చు అని అన్నారని మీకు చెప్తున్నాను. చూసారా, ఇదండి ఇలా ఉంటుంది. ఈ రెండు కూడా వేసవి కాలంలో ఇచ్చుకోవచ్చు. కానీ ఇవ్వనివి ఏంటంటే ఇవండి. మన ఇది బూస్ట్ గుళ్ళు, ఇది వేడి చేసే గుణం ఉంది. తర్వాత వేప చెక్క, మన దగ్గర ఒరిజినల్ వేప చెక్క అయితే ఉందండి. అలానే ఇదేమోనండి మనకి బయోమిక్స్ అండి. అంటే ఇక్కడ మన చాలా రకాల చెక్కని ఇక్కడ కలిపారండి. మనం ఇదివరకు అన్ని రకాల చెక్కని అమ్మేవాళ్ళమి. అది నాకు కొంచెం పురుగు వచ్చింది అని నేను అమ్మటం మానేశానండి, తేవట్లేదు అది. దానికి మించి ఇది ఇంకా 4 రకాలు కలిసి ఉందని నేను బయోమిక్స్ అయితే తెచ్చుకుంటున్నాను. ఆల్రెడీ మన అక్క చెల్లెలకి తెలిసి బయోమిక్స్ ఎలా పనిచేద్దు అన్నదే. మీరు ఇది వెయ్యాలి అనుకున్నా, ఇది వెయ్యాలి అనుకున్నా, ఇది వెయ్యాలి అనుకున్నా నీటిలోనే వేసుకోండి, కానీ నేరుగా ఇవ్వద్దండి. ఇప్పుడు ఈ నెల నెల నేరుగా ఇవ్వద్దు, వేసవిలో ఇవి తట్టుకోలేవు మన మొక్కల్ని. లేదు మా మొక్కలు డల్ అయినాయి అనుకుంటే మాత్రం నీటిలో వేసుకోండి అంతే. కానీ మనం ఇల్లు అయిన చెట్లకు మాత్రం అండి ఈ రెండు ఇద్దాము. ఈ రెండు ఇచ్చి దీంతో పాటు కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా కలిపి ఇద్దామండి. మన దగ్గర వర్మీ కంపోస్టు చాలా బాగుందండి, అది కూడా మీకు ఎలా ఉందో మీకు చూపిస్తాను.
ఎండలోనే ఉందండి. నిన్న నేను మొక్కలకి కలపడానికని తెచ్చాను, ఇక్కడే ఉంచేసాను. ఇదిగోనండి, ఇది వర్మీ కంపోస్టు. అయితే మనం ఇక్కడ 2 రెట్లు వర్మీ కంపోస్టు, ఒక రెట్టు మనం ఇవి కూడా వేసుకోవచ్చండి. అయితే ఆ బకెట్ సైజ్ అండి అది, అంటే ఇది 12 సైజు కుండీలు, ఒకటేమోనండి 16 సైజు కుండీలు. అయితే దానికి మనం ఒక్కొక్క కుండీకి ఒక గుప్పెడు బోన్మీలు, మరొక గుప్పెడు ఎప్సమ్ సాల్ట్ ఇద్దామండి. ఇలా ఇందులో వేసేద్దామండి. ఇందులో వేసేసి 2 కుండీలు కదండి, 2 కుండీలకి 2 గుప్పులు ఇస్తున్నా. అలాగే ఇలా ఇది మొత్తం కలిపేసండి ఆ మొక్కకైతే ఇచ్చేద్దామండి. ఇలా వీటికే ఇస్తున్నానండి. తర్వాత చూద్దాము. నేను ఇప్పుడు ఏ మొక్క అయితే ఇలాగుందో, ఎల్లోగా ఉందో దానికి మాత్రమే ఇస్తున్నానండి. తర్వాత కొన్ని కనకాంబరం మొక్కలు ఉన్నాయి. అయితే ఈ 2 మొక్కలకి కూడా మనం ఇక్కడ ఒక్కొక్క దోసుడు చప్పుడు ఇచ్చేద్దామండి. ఒక్కొక్క మొక్కకి, పెద్ద కుండీలకి, చిన్న కుండీలకి మనం ఇలా ఇలా ఇస్తే సరిపోద్దండి. దోసుడు అంటే ఇదండి, మనకి ఇలా ఇలా ఇద్దామండి. మరి తర్వాత మన తోటలో సపోటా ఉందండి, ఎలా ఉన్నాయో చూపిస్తాను రండి. స్టార్ ఫ్రూట్ ఇలా చూసారా కలర్ ఎలా మారిపోయిందో. ముందు ఒకసారి మారిందండి. దీనికి నేను చెట్టంతా డల్ అయిపోయింది, చనిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి నేను కలబంద నీళ్లు వేశానండి, కోలుకుంది, బాగుంది, చిగురు వచ్చింది అనేటప్పటికి మనీ మనకి ఇలా అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనికి ఈ మూడు కలిపింది కొంచెం ఇలా మట్టిని తిరిగేసండి. మీకు ఎప్సమ్ సాల్ట్, మనం ఇక్కడ బోన్ మీలు, తర్వాత వర్మీ కంపోస్ట్ కలిపామండి. చూసారు కదా, ఈ మూడు కలిపింది మనం ఇంత ఇస్తున్నానండి. ఇంత ఇచ్చి మట్టిలో అయితే వేసేద్దాము. ఇలా వేసేసి మనం నీళ్ళు అయితే వేసుకుందాము. మట్టి తేమగా ఉండేటట్టు చూసుకోండి ముందుగానే. అంతేనండి, ఇలా వేశాను. ఇదే నేను ఇదివరకైతే పొగాకు కాడల నీళ్లు కానీ పొగాకు కానీ వేసేదాన్ని. ఇలా కొంచెం ఇలా పక్కకు తీసి పొగాకు కాడలు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఎవరికైనా దొరికితే మాట చెప్తున్నాను. అది వర్షాకాలం అయి ఉండాలి. చిన్న గొయ్యి తీసేసుకుని కప్పెట్టేసుకుంటామేనండి. అలా వేసేసుకోండి. నేనైతే ఇలా వేసాను. తర్వాత మన కనకాంబరం చెట్టు కూడా అలాగే అయిపోయినాయండి. వాటికి కూడా కొన్ని వేద్దాము. నాకు ఈ మూడే ఇలాగ అయ్యింది. ఈ మూడాట్లకి వేద్దాం. చూసారా, ఇంతే తక్కువే కలుపుకున్నానండి, తర్వాత వేద్దామని. ఎందుకంటే దీనికి అవసరం కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. మనం ఏ మొక్కకి ఎలా ఉందో వాటికి బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్ ఈ రెండు కలిపినా పర్వాలేదండి. నేను ఇక్కడ ఇది కూడా వేశాను అంతే. అయిపోతుందో ఈ చెట్టు అంతా ఎల్లో కలర్ వచ్చేసిందండి. అదే బాధగా ఉంది. వీటితో ఇదే బాధ అండి. బాగానే పెరుగుతాయి, తర్వాత మనకి ఇలా ఎల్లో అయిపోతాయి. ఇది పెద్ద సైజ్ మొక్క మొదలను ఇవ్వకూడదండి. ఎరువులు ఎప్పుడు కూడా ఇలా బయటే ఇవ్వాలి. అలా ఇస్తే మొక్క ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఇలా వేస్తున్నానండి. ఇలా వేసి ఈ సగ భాగం ఇక్కడ కప్పేశాను.
చూసారా, మనకి ఈ మొక్కలు చక్కగా కంపోస్ట్ చేసుకుని మొక్కలకి వేసుకుంటే మంచి బలాన్ని ఇస్తుంది. అలానే ఇక్కడ ఇంకో కాస్త పెద్ద కుండీ కదండి, ఇలా రెండు అయితే ఇస్తున్నాను. ఇంతే ఇలా ఇచ్చాం కదండి, మనం వాటర్ అయితే ఇద్దాము. అంతేనండి, ఆల్రెడీ వాటర్ ఇచ్చిందే మనం దీనికి. మొక్కలకండి లైట్గా ఎల్లో వస్తుందండి. ఒక్కొక్క కుండీకి మనం ఎంత ఎప్సమ్ సాల్ట్ అయితే వేసేద్దాము. వేసేసి మనం వాటర్ అయితే ఇచ్చేద్దామండి. ప్రతి మొక్కకి కూడా ఇలా ఇచ్చేసుకుంటే ఇవి ఎండాకాలం వేడికి షాక్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉందండి. అలాంటప్పుడు ఇది మనకి బాగా పనికొస్తుంది. ఇలా మనం ప్రత్యేకంగా ఇది సాల్ట్ అన్నా ఇవ్వచ్చండి, లేదంటే మీకు అన్నీ కలిపిందన్నా ఇవ్వచ్చు. ఈ చెట్టు చూసారా, మనకి డెకరేషన్లో వాడతారు కదండి ఆ చెట్టు. ఇది కూడా ఎల్లో అవుతుంది. దీనికి కూడా మనం చక్కగా ఈ వర్మీ కంపోస్ట్ కలిపింది చూసారా, ఇంత ఇస్తున్నాను నేను ఇక్కడ. ఇది ఎప్పుడు మనకి పువ్వులు వస్తూనే ఉంటుందండి. ఇలా మనం ఎల్లో వస్తుంది, ఇంకా అవ్వకుండానే మనం ఇలా ఇచ్చేద్దాం. అలాగే సాల్ట్ ఏర్పాటు చేసినా కూడా పర్వాలేదు. ఘన రూపంగా కాకుండా ద్రవ రూపంగా ఇస్తూ ఉండండి. కనీసం 3 రోజులకు ఒకసారైనా ఇస్తే మొక్కలు హ్యాపీగా ఉంటాయండి. చూసారా చూసారా ఎంత బాగున్నాయి కదా. దీనికి కూడా మనం ఎప్సమ్ సాల్ట్ అయితే ఇద్దామండి మనం. అలానే వేసవి కాలం మనం ఈ రెండే వేయొచ్చు కాబట్టి రెండాటిని నేనైతే వేరేగా కలిపేశానండి. ఎప్పుడు ఏ మొక్కకి వేయాలన్నా ఒక డబ్బాలో పక్కన పెట్టుకుని పక్కన వేసేసుకుందాం. ఈ రెండే వేయొచ్చు కాబట్టి ఈ రెండే వేస్తున్నానండి నేను. ఇలా ఒక డబ్బాలో రెడీగా పెట్టి మనం ఇచ్చేద్దాం. అలానే అక్కడ నిమ్మ చెట్టు ఉందండి. నిమ్మ చెట్టు కూడా మనకి ఎల్లో అవుతుంది. దానికి కూడా మనం ఇదైతే ఇద్దామండి. చూపిస్తాను మీకు నిమ్మకాయల్ని. కాయలు అయితే ఇలాగ ఉన్నాయండి, సైజు అవ్వలేదు. చాలా కాయలు అయితే ఉన్నాయి, కానీ చెట్టు అంతా కూడా ఎల్లోగా ఉంది. ఈ చెట్టుకి మనం ఇంతైతే ఇస్తున్నాను. ఈ బోన్ మీలు తర్వాత ఎప్సమ్ సాల్ట్ ఈ రెండు కలిపిస్తున్నాను. ఇంత ఇస్తున్నానండి ఈ 100 రూపాయల గిన్నెకి. ఈ కవర్లు తీసేసి వెయ్యాలి. ఇప్పుడు వేస్తే చక్కగా మనకే మన కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. చిన్న సైజు ఉందండి, పెద్ద సైజు ఉంది. చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి చూసారా. ఇలా మనకి మొక్కకి ఏవి ఇబ్బంది ఉందో చూసుకుని ముందుగానే మనం మేలుకుంటే వాటిని కాపాడుకోవటానికి ఉపయోగపడుతుంది. చెట్టు నిండా మేము ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక కాయ కోసుకుని నేను కిందకైతే వెళ్తానండి. అందుకే ఎప్పుడు కాయలు అయితే కొయ్యను. చెట్టును ఇప్పుడు ఒక 30 కాయలు పైనే ఉన్నాయండి. మీరు లెక్క పెడతారా? తోటలో సపోటా చెట్టు ఉందండి. చెట్టు నిండా సంచులు అయితే కట్టుకుంది చూడండి. అయితే ఇవి కాయలు పిచ్చుకలండి, తినట్లేదండి. ప్రతి ఇది కన్నాలు పెడుతుంది. అయితే నేను ఇలా క్లాతులు అయితే కట్టానండి. దీనికైతే మన స్టోర్లో ప్యాకింగ్ చేసుకుని కవర్ అండి, ఇది కట్టాను. అయితే ఎన్ని రోజుల నుంచి చూస్తున్నానండి, రోజు కవర్ ఇప్పి చూస్తున్నా, ముగ్గునట్టు అనిపించట్లేదు. కానీ ఇవాళ ఒకటి నొక్కు చూశానండి, ఇది మెత్తగా ఉంది. మరి ఈ క్లాతుల్లో కట్టిన మరి పళ్ళు అయితే ఎలా ఉన్నాయో చూడలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి కట్టాను. ఇది చూడండి, చెట్టు సైజు చూడండి. మనకి ముగ్గింది లేనిది తెలియాలంటే ఇలా ఉంటుందండి. ఇదేమో కొంచెం డార్క్గా ఉంది కదా, ఇక్కడ మనకి ఈ కాయ పట్టుకుంటే రాలిపోయేలాగా ఉన్నాయండి. కాయలు అన్నీ కూడా 2 రోజులు నీళ్లు పోయటం మానేశాను. మానేస్తే తయారైన కాయలు మనకే ముగ్గిపోతాయి. అలానే ఒక కాయ కూడా రాలిపోయి ఉందండి, మీకు చూపిస్తాను. ఆ కాయను చూసి ఈ కాయలు అయినాయి అన్నీ మూటలు విప్పి చూస్తే అన్నీ కొంచెం కొంచెం మెత్తగా ఉన్నాయండి. ఇంకా అయితే ఇంకా రాలిపోను, చూపిస్తాను మీకు. ఏ సైజుకి ఆ సైజు ఉన్నాయి. ఇదొక సైజు అండి, ఇదొక సైజు, ఇదొక సైజు. చిన్న కాయలు కూడా ఉన్నాయి ఇంకా మీకు. ఇదిగోనండి ఇలా ఉన్నాయి. నేనైతే ఇప్పుడు పూర్తిగా అయ్యేదాకా కూడా కొయ్యను, ఎందుకంటే చెట్టుని కాయ రాలినా మనకు దొరుకుతుంది కదా. ఇదిగోనండి ఇలా ఉన్నాయి. అయితే మీకు ఇవి ఇప్పి చూపిస్తాను. చూసారా, ఇది పట్టుకుంటే రాలిపోతాయండి, అంత కరెక్ట్గా ముగ్గైతే ఉన్నాయి. నేను రోజు ఈ కవర్ని నొక్కి చూసుకుంటూ. ఇక మనకి ఇవి పాలు కారవండి. ఇలా రెడీ అయిందంటే పాలు కారవు. ఇవేమోనండి క్లాతులు అయితే కట్టాను. ఈ 4 కాయలు అయితే క్లాత్ కట్టాను. ఇది కవర్ అలా పెట్టాను. చూసారా ఎంత బాగా రెడీ అయినాయో. కాయ కూడా సైజ్ చూడండి ఎలా ఉందో. మనకి అవ్వని రంగు ఈ రంగు ఉంటుందండి. మీరే చూడండి దగ్గరగా ఈ కాయ అయితే ఎంత కలర్ అయితే వచ్చిందో. ఇది మీకు చూపిస్తాను. ఇదిగోండి, నొక్కితే నొక్కడిపోయింది చూసారా, కాయ టైట్ అయిపోయి ఉంది. టైట్ కాదండి, పండు అయిపోయి ఉంది. ఇదిగోండి చూసారా, మనం ఈ కాయల్ని చక్కగా కోసుకుని తినేయటమే, మనం మొగ్గేసి పని కూడా లేదు. ఈ కాయల్ని మనం ఇలా కోసుకుని తినేయటమే. చూసారా ఎంత బాగుందో కదా, ఎంత కలర్ వచ్చిందో చూడండి, బంగారపు రంగు వచ్చింది. ఇది చూసారా, దీనికి నీళ్ళే, దీనికి పాలే కారతలేదు చూడండి. మనకి అవ్వని కాయ ఉందంటే పాలు కారుతుందండి. ఇది ఇంకా పాలు కారట్లేదంటే అయిపోయింది నాకు లెక్క. అయిపోవటం ఏంటండి మనకి, మీకు ముసుగు తీసి చూపిస్తా. ఇదిగోండి, వావ్ కదా, ఎంత బాగా పండు అయితే అయిపోయిందో. అలాగే ఇంకా పండు అయిపోయిన కాయలు కూడా ఉన్నాయి మనకి, కోద్దాము. చూసారా, ఈ కాయ కూడా అయిపోయిందండి. ఇది కూడా అయిపోయింది, మనం కోసేయచ్చు. మనం ఇంట్లో బియ్యం డబ్బాలో పెట్టిన కలర్ అయితే వచ్చేస్తుంది, ముగ్గిపోతుంది, కలర్ కాదండి. ఇంకా ఉన్నాయి, కోద్దాం. ఇక్కడ కాయలు కోయటానికి కూడా వీలుగా లేవండి, మనం కోద్దాము. రెండు కాయలు అయితే రాలిపోయినాయి, మీకు చూపిస్తాను.
అయ్యో చూసారా, నేను ఈ కాయలు తింటున్నానని మా మైకి కూడా కోపం వచ్చింది కోసం ఇక్కడ వాయిస్ అయితే ఆగిపోయింది. చూడటానికి ఎంత బాగున్నాయండి కాయలు, రెండు రెండు కూడా ముగ్గి రాలిపోని రెండు కాయలు. ఈ గుడ్డ సాటున చాలా బాగా తయారైనవి. అబ్బా ఎంత బాగున్నాయో. గింజ చూసారా ఎంత నల్లగా ఉందో. నల్లగా ఉందంటే మంచిగా ముగ్గినట్టు లెక్క, లేదంటే తెల్లగా ఉందంటే తీపి అయితే ఉండదండి. సూపర్గా ఉందండి. ఆహా, ఏమి అదృష్టం నా బంగారు తల్లే, ఎంత మంచిగా కాయలు పండావో, బంగారం కదా, ఎంత బాగుందో కదండి. ఇది ఫస్ట్ వేసిన మొక్క అండి. నేను పూరీ కవర్లో వేశాను. ఫస్ట్ ఫస్ట్ 5 కేజీలు పూరీ కవర్లో పెంచానండి. ఈ మొక్క నీకు 6 సంవత్సరాలు అవుతుంది మొక్క వేసి. చెట్టు నిండా కాయలు ఉండేవి, చాలా తక్కువ కాసింది కుండీ మార్చిన మూలనే. ఈ కుండీ అండి నేను పోతే సకానికి కోసి అందులోనే వేశాను. ఇది తినేస్తున్నానండి, నేనైతే ఆగలేకపోతున్నాను. ఇదిగోనండి ఒక కాయ అయితే దొరికింది, పిచ్చుకలు పొడిచేసాయి. చూసారా పండు అండి ఎంత బాగుందో కదా. ఇలా నాకు 2 పళ్ళు అయితే రాలిపోయినాయండి. కనమ 7 పళ్ళు అయితే కోసాను. ఈ క్లాత్ కట్టిన మూలనే చాలా బాగుంది. అయితే మీరు కవర్ కడితే మాత్రం గాలి పోసుకోవాలండి. నేను అందుకే ఓపెన్గా ఉంచాను ఆ కవర్ని, లేదంటే క్లాత్ అయితే బెస్ట్ అండి, సూపర్గా ఉంటుంది. నేను ఈ క్లాత్ కట్టి వారం 10 రోజులు అవుతుందండి, అంతేనండి. పెద్ద కాయలు అవ్వాకే కట్టాను. అంటే పిచ్చుకలు పొడిసేస్తాం వలన పడిపోతున్నాయి కాయలు, అందుకేనండి. పిచ్చుకలకి మనం వేరే మేత పెడదాము. ఇవి తింటే ఓకే, తినవండి, అన్నీ కూడా పొడిసి వదిలేస్తుంటాయి అంతే. ఇక ఈ కాయలను అన్నీ కోసేసుకుందాము. ఈ పెద్ద కాయలు కోస్తేనే చిన్న కాయలకి మనకి పెరగటానికి అవకాశం ఉంటుంది. అందుకే మనం అయ్యిన కాయలల్లో కోసేసుకుందాం. ఇంతకే నాకు ఈ సంవత్సరం కాసిన కాయలు 12 కాయలండి, అంతేనండి. ఇప్పుడైతే 9 కాయలు కోసాను, మొన్న 3 4 కోసాను అంతే.
ఇంతే కాసిందండి, చాలా తక్కువ. గత సంవత్సరం అయితే 150 కాయల వరకు కాసింది. ఈ సంవత్సరం చాలా తక్కువ కాసిందని చెప్పాలి. బంగారు తల్లికి మంచి కుండి ఇస్తాను, మరి ఎండలోకి తీసుకెళ్ళిపోదాం. ఇక్కడ నీడ ఎక్కువైపోయిందండి, అందుకే కాయలైతే కాయలేదు. కానీ కాసిన 4 కాయలు కూడా చాలా బాగున్నాయి, చాలా సైజు కూడా వచ్చాయండి. ఇప్పుడు వరకు నేను కిచెన్ వేస్ట్ తప్ప ఏమీ వేయలేదు దీనికి. ఇక నుంచి మన దగ్గర ఉన్న స్టోర్లో ఉన్న కొన్ని ఎరువులైతే వేద్దామండి. బాగున్నాయి కదా. నేనైతే మాత్రం ఇన్ని కాయలు అయితే కోసుకున్నాను. ఇక్కడ క్లాత్ మాత్రమే ఉపయోగించండి, మీరు కవర్ ఉపయోగిస్తే మాత్రం చెమట పట్టి పాడైపోతాయి. క్లాత్ చాలా బెస్ట్. ఇంకో చూసారా, ఇన్ని కాయలు అయితే కోసుకున్నాను. ఎలాగున్నాయో మీకు కాయలు చూపిస్తాను. ఇదిగోనండి, ఇక్కడ ఒక సగం కాయ పడిపోయి ఉంది. దీన్ని కంపోస్ట్లో వేసేద్దాం, అంతే. ఆ మొక్కకే ఫుడ్ ఆ మొక్కకే ఇచ్చేద్దాం. సరేనా అండి? చూద్దామా ఎలాగున్నాయో కాయలు.
చూసారండి, మనకి ఫుల్గా టైట్ అవుతే పాలు అయితే కారవండి. ఇలా పాలు టైట్ అవ్వకపోతే ఇలా కొంచెం పాలు అయితే కారతాయి. చూసారా, ఇది పాలు అయితే కారింది అంటే ఇంక ఇది ఇంకా ఉండొచ్చు, కానీ నేను కోసేసాను. మరి ఇవి కోస్తేనేనండి మన చిన్న కాయలు అయితే బాగుంటాయి. అలానే కొన్ని అయితే రాలిపోని 2 కాయలు, ఒక కాయ అయితే బదలాసిపోయిందండి. ఇదిగోనండి, ఒక కాయ అయితే గొచ్చు మీద పడింది, కొంచెం నెరైతే తీసింది. ఇది కూడా అయిపోయింది, టైట్ అయి పండు అయితే అయిపోయింది. ఇది పండు అయిపోయింది. ఇది చూసారా, గచ్చు మీద పడిపోయిందండి కాయ, బద్దలాసిపోయింది. ఇది గట్టిగా కూడా అయిపోద్ది, తినటానికి బాగోదు. ఒకటి మాత్రం ఇదిగోనండి, ఇది కూడా బద్దలాసిపోయింది కాయ. చూసారా ఎంత బాగా. ఇది నేనే ఎర్రదీశాను, మీకు కాయ చూపించాను కదా ఫస్ట్ కోసిన కాయ ఇలా ఉంది. ఇందులో మూడో నాలుగో మెత్తగా ఉన్నాయండి. ఈ మన బియ్యం పెట్టెలో వేసుకుంటే ముగ్గుపోతాయి. ఇది కూడా బియ్యం పెట్టెలో వేసుకుంటే ముగ్గుపోతుంది. ఇది కాయ అయితే 2 కాయలు రాలిపోయినాయండి, చూసుకోలేదు నేను. 2 కాయలు రాలిపోయినాయి. ఇవన్నీ ఇంచుమించు అన్నీ కూడా రంగు వచ్చేసినాయి అండి. ఇది గట్టిగా ఉంది కాయ, ఇది గట్టిగానే ఉంది. చూసారా, ఇది కూడా అయిపోయింది. ఫస్ట్ కోసిన కాయలండి ఇవి, కానీ ఇంకా ముగ్గితే బాగుంటుంది. తీసేసాను, తినేస్తానండి, నేనైతే ఆగలేను. ఈ కాయలు ఎప్పుడు ముగ్గుతాయా అని ఇలాగ నొక్కుకుని నొక్కుకుని తినేస్తాను, అంత ఇష్టం సపోటా అంటే నాకు. సపోటాయే కాదండి, ఏ కాయలన్నా సరే కాయలంటే నాకు ఇష్టంగా తింటాను నేను. చూసారా ఎంత బాగున్నాయి కదా. కృష్ణయ్య, ఇవైతే నీకేనయ్యా, ఆరగించు.
చక్కగా ఇవి మన తోటలో 8, 4, 9 కాయలు కోసానండి. ఇంకా మనకి చిన్న కాయ కూడా కోసేసాను. ఇంకా ఇది కూడా అయిపోయింది కలర్, ఇంకేం లే. మొన్న 4 కాయలు కోసానండి. అంతేనండి, ఈ సంవత్సరం అయితే అయ్యే కాసింది, గత సంవత్సరం అయితే ఎక్కువ కాసింది.
చూశారు కదండి, నేను సపోటాలు తింటుంటే మా మైకుకి చాలా కుళ్ళొచ్చింది, అందుకే వాయిస్ కట్ అయిపోయింది. మీరు రమ్మంటే రారు తినటానికి. చూసారా, నేనే తినేస్తున్నా. ఇలా మనకి 10 కాయలు కాసినా చాలండి, చాలా హ్యాపీ కదా. ఎంత బాగున్నాయంటే ఈ రుచి మనం కొనుక్కున్న టేస్ట్ అయితే ఉండదండి. నాకు ఫస్ట్ ఫస్ట్ కాసిన చెట్టు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సైజు రావాలి అంటే బోన్ మీల్ వేస్తే బాగా సైజు అయితే వస్తుందండి. సూపర్ అండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ చిన్నారులు, ఈ కాయలైతే మీకోసమే. మరి వచ్చేయండి మన తోటకి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ happy gardening. Bye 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 bye. ఇవిగో.